ఏ బిజినెస్ కైనా సరే మార్కెటింగ్ అవసరం. ఒక ప్రొడక్ట్ గ్రాండ్ లాంచ్ తర్వాత దానిని తగినంత ప్రమోట్ చేసుకోవాలంటారు. కానీ అవన్నీ చేసినా వర్కౌట్ కాకపోతే సాధారణంగా అలాంటి కేసులో ఇక బిజినెస్ ని పక్కన పెట్టేస్తుంటారు. కానీ Nestlé మాత్రం లాంగ్ టర్మ్ స్ట్రాటజీ ఫాలో అయింది. అసలు కాఫీ అంటే ఆమడ దూరంలో ఉండే జపాన్లో కొన్ని బిలియన్ డాలర్ల విలువైన కాఫీ మార్కెట్ క్రియేట్ చేసింది. ఆ స్టోరీ గురించి ఈరోజు బీ స్కూల్లో. జపాన్లో మొదటి నుంచి టీకి విపరీతమైన క్రేజ్ ఉండేది. ఎంతలా అంటే అది వారి సంస్కృతిలో భాగమైపోయింది. కాఫీ తాగేవారు అంతంత మాత్రమే. అలాంటి చోట నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో కాఫీని తేవాలని Nestlé ట్రై చేసింది. కాస్త చేదుగా ఉండడం, కాఫీ తాగడం పాశ్చాత్య సంస్కృతి అనే భావన జపనీయుల్లో ఉండడం వల్ల Nestlé చేసిన గ్రాండ్ ఎంట్రీ తుస్సుమంది. యాడ్స్, డిస్కౌంట్స్, వెండింగ్ మెషిన్స్ పెట్టడం ఇలా ఏం ట్రై చేసినా వర్కౌట్ కాలేదు. అప్పటికీ జపాన్లో కాఫీ తాగేవాళ్ళు కూడా ఏడాదిలో సగటున హాఫ్ కేజీ కాఫీ అంటే ఎక్కువ తాగేవారు కాదట. అంటే ఏడాదిలో సుమారు యాభై కప్పుల కాఫీ మాత్రమే తాగేవారు. మిగతా దేశాలతో పోలిస్తే ఇది చాలా తక్కువ. ఎంట్రీ అటర్ ఫ్లాప్ అయినా Nestlé పట్టించుకోలేదు. ఇక సరిగ్గా అదే టైంలో డాక్టర్ క్లోటైర్ రపేల్ అనే చైల్డ్ సైకియాట్రిస్ట్ హెల్ప్ తీసుకుంది. ఏదైనా ఉత్పత్తి వాడాలంటే దానికి ఎమోషనల్ గా కనెక్ట్ అయితే దాని సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుందని, జపాన్లో టీకున్నట్లు ప్రజలకు కాఫీపై ఏం చిన్ననాటి ఎమోషన్స్, మెమరీస్ లేవని, అందుకే వర్కౌట్ కాలేదని అన్నారు. ఇక అతనే ఓ సలహా కూడా ఇచ్చారు. డైరెక్ట్ గా ఈ నెస్కేఫ్ పెద్దల్లో ప్రమోట్ చేయడం కంటే పిల్లల్ని టార్గెట్ చేస్తే బెటర్ అన్నాడు. దీనివల్ల కాఫీ అంటే చిన్న వయసు నుంచే ఇష్టం పెరుగుతుందని చెప్పుకొచ్చాడు. Nestlé అదే ఫాలో అయింది. కిట్ క్యాట్ పేరుతో కొన్ని కాఫీ ఫ్లేవర్డ్ క్యాండీస్ లాంచ్ చేసింది. జపనీలు ఎమోషనల్ గా కనెక్ట్ అవుతారనే కిట్ క్యాట్ అనే పేరు పెట్టింది. కిట్ క్యాట్ అంటే జపనీస్ లో గుడ్ లుక్ అనే అర్థం వస్తుందట. Nestle and doctor Clotaire Rapaille వేసిన పాచిక పారింది. ఆ చాక్లెట్లు ఇన్స్టెంట్ హిట్ అయ్యాయి. కాఫీ సెంటెడ్ బొమ్మలు, పెన్సిల్స్ కూడా లాంచ్ చేసింది. పిల్లలు ఆ టేస్ట్ కు అలవాటు పడ్డారు. అయినా Nestlé తొందరపడలేదు. పదేళ్లాగింది. పిల్లలు పెద్దవాళ్ళయ్యారు. చిన్నతనంలో పరిచయమైన కాఫీ ఇప్పుడు వాళ్లకు ఓ ఎమోషన్ అయిపోయింది. టీకి టాటా చెప్పి కాఫీ బాట పడుతున్న వారి సంఖ్య క్రమంగా పెరిగింది. కరెక్ట్ గా ఇదే టైం అనుకున్న Nestlé ఈసారి మరిన్ని కాఫీ ప్రొడక్ట్స్ లాంచ్ చేసింది. ఈసారి డబుల్ హిట్ అయింది. అంతేకాదు, పిల్లల్ని చూస్తే వారు అభిరుచులను గమనించిన పెద్దలు కూడా క్రమంగా కాఫీకి అడిక్ట్ అయ్యారు. అలా Nestlé అక్కడ ఓ సరికొత్త సక్సెస్ స్టోరీకి శ్రీకారం చుట్టింది. ఇప్పుడు జపాన్లో కాఫీ మార్కెట్లో డెబ్బై శాతం నెస్లేదే. సో మీ టార్గెట్ ఆడియన్స్ ఏం కావాలనుకుంటున్నారో, వాళ్ళ సంస్కృతి, అలవాట్లు, ఎమోషన్స్ ఏంటో తెలుసుకుని మార్కెట్ చేస్తే బిజినెస్ హిట్ అవుతుందని ఈ Nestlé స్టోరీ ప్రూవ్ చేస్తుంది. వ్యాపారం అంటే జస్ట్ ఇచ్చిపుచ్చుకునే టైప్ కాకుండా కస్టమర్లతో ఓ బంధం, ఉత్పత్తులపై వాళ్లలో ఓ ఎమోషన్ క్రియేట్ చేస్తే ఆ వ్యాపారం దీర్ఘకాలికంగా నిలబడుతుందనే విషయం Nestlé నేర్పింది. అంతేకాదు, కొన్నిసార్లు సక్సెస్ కావాలంటే సుదీర్ఘకాలం పాటు ఓపికగా ఎదురు చూడాలనే విషయం స్పష్టం చేస్తోంది.